బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి, మాజీ కౌన్సిలర్లు పుదరి ప్రభాకర్, పుదరి సునీతలు మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఆదేశాల మేరకు ఈరోజు సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించామని అన్నారు. పేదవారికి ఇంటికి సన్నబియ్యం చేరాలన్న చారిత్రాత్మక పథకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని అన్నారు. ప్రతి పేదవారి ఇంట ప్రతిరోజు పండుగ జరగాలన్న ఆలోచనతో పేదవారి కడుపు నింపాలన్న లక్ష్యంతో సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆగు, వీడియో తీస్తాం.
వైట్ రేషన్ కార్డు చూసి అడుగుతారు మళ్ళీ.
ఏందట?
వద్దు, నువ్వు దిగక పోతుంది, మళ్ళీ కార్డు పోతుంది.
పోనీ. కూరగాయలు అమ్ముకుంటున్నా కాడేయకుండా ప్రభుత్వం.
ఇంకా ఏం చేయాలి? వదిలే, రెండు మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంది.
నా కొడుకులు కట్టుకున్నారు, నేను కట్టలే కదా. సంచి ఇంకోటి.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక దిక్కు అభివృద్ధి మరియు సంక్షేమం రెండు కూడా సమానంగా తీసుకెళ్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. ఏదైతే బీద బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని అనేక కార్యక్రమాలు తీసుకెళ్ళినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ఉగాది రోజున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా సూర్యాపేటలో సన్నబియ్య కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గంలో, అన్ని మున్సిపాలిటీలు, అన్ని వార్డుల్లో కూడా ఈరోజు సన్నబియ్య కార్యక్రమం రేషన్ డీలర్ల ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మంచిర్యాలలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ ప్రేమ్సాగర్రావు గారి నాయకత్వంలో, ప్రేమ్సాగర్ గారి ఆదేశానుసారం ఈరోజు మంచిర్యాల నుండి 16, 17 వార్డులో సుమతి డీలర్ వద్ద ఈరోజు సన్నబియ్యం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాల ప్రకారం ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఈరోజు చెప్పినటువంటి 6 గ్యారంటీలలో అన్నీ కూడా దాదాపు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రం అప్పుల పాలు ఉన్నప్పటికీ కూడా సంక్షేమానికి పెద్దపీటల ఆలోచనతోటి ఒకటికొకటిగా నెరవేర్చుకుంటూ రావడం జరుగుతుంది.
గతంలో ఈ సన్న బియ్యము ఎందుకు ఇస్తున్నారంటే, గతంలో ఈ దొడ్డు బియ్యం ఇస్తే ప్రజలు తినలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, తినలేక అమ్ముకుంటుర్రు. కాబట్టి ప్రజలకు సన్న బియ్యం ఇవ్వాలనే ఆలోచనతోటి ఏదైతే ముఖ్యమంత్రి అయితే, మంత్రులు అయితే, ఎమ్మెల్యేలు ఏ బియ్యం తింటారో ఆ బియ్యమే ప్రజలకు ఇవ్వాలి, అట్లయితేనే తింటారన్న ఉద్దేశం కొద్ది సన్న బియ్యం కార్యక్రమం చేపట్టడం జరిగింది. దయచేసి ప్రజలకు విన్నపించేది అంటే ఎవరు కూడా బియ్యాన్ని అమ్ముకోవద్దు. ఎందుకంటే గతంలో మీరు అమ్ముకున్న బియ్యం 10 రూపాయలకు అమ్ముకుంటే వాళ్ళు డీలర్లు 30 రూపాయలకు మళ్ళీ ప్రభుత్వానికి అమ్మి రీసైక్లింగ్ చేసి అమ్మడం జరిగింది. ఇప్పుడు బియ్యం మీరు ఎవరు కూడా అమ్ముకోవద్దని చెప్పి విన్నవించుకోవడం అంటే వాళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది.
నీళ్ళనండి మేం కాదు రైస్ అదే.
కాబట్టి మీరు ఎవరు కూడా అమ్మద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రతిపక్షాలు ఏదైతే సంక్షేమాలు, అమలైన సంక్షేమాలకు కాకుండా అమలు కాని సంక్షేమాల కోసం మాట్లాడడం జరుగుతుంది. అప్పుడున్నట్టు టీఆర్ ప్రభుత్వమే అప్పులు చేయడం వల్ల ఈరోజు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో గవర్నమెంట్ను మెయింటైన్ చేసుకోవచ్చు. అనేక సంక్షేమ పథకాలను కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని సంక్షేమాలు కూడా నడిపించడం జరుగుతుంది. ఉచిత బస్సు అయితేనేమి, 500 గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఉచిత విద్యుత్ అయితేనేమి, అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు రాజీవ్ యువ వికాసం అని చెప్పి నిరుద్యోగ యువకులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశం కొద్దీ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. 50,000 నుంచి 4 లక్షల వరకు కూడా రుణం తీసుకుంటే వాళ్ళకు మాఫీ ఉంటుంది. వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలనే ఉద్దేశం కొద్దీ బ్యాంకుల ద్వారా కూడా రుణాలు ఇవ్వడానికి కూడా కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గాన్ని చూసుకుంటే మంచిర్యాల నియోజకవర్గం తెలంగాణలోనే అభివృద్ధితో పోటీ పడుతూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు గత 20 సంవత్సరాల్లో కానీ గత 50 సంవత్సరాల్లో ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఉత్తర తెలంగాణలో మనం చెప్పుకోదగ్గగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ మనం నిర్మించుకోవడం జరుగుతుంది. దాని ద్వారా బీదలకు చాలా ఉపయోగపడుతుంది. డబ్బుల ఖర్చు కూడా చాలా తగ్గి ఇక్కడ మంచి వైద్యం కూడా అందుతుంది. మహాప్రస్థానం దేశంలో ఎక్కడ లేని విధంగా కూడా ఇక్కడ మహాప్రస్థానం కూడా నిర్మించడం జరుగుతుంది. వైద్య, విద్యము, అదేవిధంగా సంక్షేమ పథకాలు, అదేవిధంగా మౌలిక వసతులు, మంచినీళ్ళను కూడా మన గౌరవ పెద్దలు ప్రేమసారావు గారు గెలిచిన తర్వాత ఇక్కడ మన వాడలోనే గత సంక్రాంతికి ఇంటింటికి మంచినీళ్ళ కార్యక్రమం కూడా ఇక్కడే ప్రారంభించడం జరుగుతుంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇక్కడ ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ప్రేమసారావు గారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా దసరా పండుగ చీరలు ఇచ్చిన ఘనత కూడా ఎమ్మెల్యే మన ప్రేమసారావు గారికి దక్కుతుంది. అప్పుడు ఎమ్మెల్యే మన ప్రేమసారావు గారు ఇచ్చిన తర్వాతనే టీఆర్ఎస్ ప్రభుత్వం చీరలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రభుత్వం ఇచ్చే చీరలు నాసిరకంగా ఉండే ఎమ్మెల్యే గారు ఇచ్చే చీరలు కూడా మహిళలు కట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రాంత ప్రజలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ మన ఎమ్మెల్యే గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి వారికి ఎప్పుడు మనం తోడ్పాటు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి దగ్గరుండి చూసుకున్నటువంటి ఈ 16వ వార్డు మాజీ మున్సిపల్ చైర్మన్ వసంతల రమేష్ గారికి, 17వ వార్డు కౌన్సిలర్ సునీత ప్రభాకర్ గారికి, అదేవిధంగా రఫీ గారికి, సాజీ గారు, విజయ్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సుమతి డీలర్ వీళ్ళందరినీ కూడా మంచి అందరికీ కూడా మంచి సన్నబియ్యం అందించి వాళ్ళందరూ కూడా సంతోషంగా పంపించాలి. వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా ఈ కార్యక్రమం పాల్గొన్న మహిళా సోదరి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాం, పెన్షన్స్ కూడా ఇంకొక 2-3 నెలల్లో పెన్షన్స్ కూడా వస్తాయి. తర్వాత మహాలక్ష్మి పథకం కూడా అందరూ కూడా ఇవ్వడానికి తప్పకుండా ఇస్తాం, మాట ఇచ్చి మాట తప్పే లేదు, తప్పకుండా అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు 17వ వార్డులో ప్రజాపాలనలో భాగంగా ఈరోజు సన్నబియ్య పంపిణీ కార్యక్రమం పెద్దలు ప్రేమ్సాగరరావు గారి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు 17వ వార్డులో నిర్వహించడం జరిగింది. ప్రతి పేదవాడికి సన్న బియ్యం అంటే మూడు పూటల కడుపు నిండా అన్నం తినాలనే ఉద్దేశంతో భారతదేశంలోనే మొట్టమొదటిగా మన తెలంగాణ రాష్ట్రంలో సన్నబియ్య పంపిణీ కార్యక్రమం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం పేద ప్రజలందరూ కూడా హర్షించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సబ్జెక్ట్ అంటే ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ ఈ మన రేషన్ కార్డు రేషన్ బియ్యాన్ని తీసుకొని ప్రతి ఒక్కరూ భోజనం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ మంచిర్యాల పట్టణంలో మన మంచిర్యాల నియోజకవర్గంలోనే ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా పెద్దలు ప్రేమ్సాగరరావు గారు అభివృద్ధి చేయడం జరుగుతుంది. మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు మన మంచిర్యాలలో మంచిర్యాల మార్కెట్ ఏరియా కావచ్చు, రోడ్డు వైండింగ్సే కావచ్చు, అదేవిధంగా మన ఇప్పుడు గోదావరి ఒడ్డున శ్మశాన వాటిక కావచ్చు, మన ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే గారు మొట్టమొదటిగా గెలిచినాక మన ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా ఎన్నో యాక్సిడెంట్లో ఎంతోమంది చనిపోవడం జరిగింది. దాన్ని కూడా మొట్టమొదటిగా చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మంచిర్యాల పట్టణం నడి ఒడ్డున పేద ప్రజల కోసం హాస్పిటల్ కూడా నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన సాయికుంటలో 12 ఎకరాలతోని స్టేడియం పార్కు కూడా నిర్మాణం కోసం స్థలం కేటాయించి భూమి పూజ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా పాత మంచిర్యాలలో 22 ఎకరాల్లో మంచిర్యాల పట్టణ ప్రజలందరి కొరకు పార్కు నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు పెద్దలు ప్రేమ్సాగరరావు గారు 20 ఏళ్ళు వెనుకకుపోయిన మన మంచిర్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొట్టమొదటిగా తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నారు. వారికి ముఖ్యంగా వారికి సురేఖమ్మ గారికి ధన్యవాదాలు.
మన పెద్దలు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగరరావు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు మన 17వ వార్డులో ఈరోజు ప్రజాపాలన ప్రగతి పాటలో భాగంగా సన్నబియ్య పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ చేయలేని విధంగా, గత ప్రభుత్వాలు చేయలేని విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ రాష్ట్రమంతా సన్నబియ్య పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి పేదవారికి మూడు పూటలు కడుపు నిండా మూడు పూటలు తినే విధంగా సన్నబియ్యం అందించడం చాలా గర్వకారణం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా గృహలక్ష్మి, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పెన్నిది. అదేవిధంగా మన కొక్కిరాల ప్రేమసాగరరావు కూడా పేదల పాలిట పెన్నిది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవరికైనా పెళ్లి కార్యక్రమాలు కానీ ఇంకా అనేక రకాల విధాలుగా ఇబ్బందిగా ఉంటే సార్ వారు ప్రతి ఒక్కరికి సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది. సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు.